నా పాదాభివందనాలు, నా శుభాభివందనాలు. ఈరోజు చాలా చాలా గొప్ప పరిణామం. ఎంత గొప్ప పరిణామము అంటే, మన పలమనేరు నియోజకవర్గం, మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా మన జగపతి బాబు అన్నగారు రావడం, ఎం జగపతి బాబు అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ, ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉండారో వాళ్ళందరి గురించి పోరాటం చేసిన వ్యక్తి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితో కలబడిన వ్యక్తి. అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది, దాదాపు 60,000 మంది ఎస్సీ ఎస్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ, అణగారిన వర్గాలు ఎవరెవరైతే ఉండారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం. పలమనేరులో ఎస్పెషల్లీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ, మన గంగవరం మండలం కానీ, దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ, పలమనేరు కానీ, పంజాని వైపు కానీ, బైరెడ్డిపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు, బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు 1000 కాల్స్ వచ్చింటాయి, 1000 పైబడి కాల్స్ వచ్చినాయి. అన్నా, జగపతి అన్నకి టికెట్ వచ్చింది, మేమందరూ వస్తూ ఉన్నాము. ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి, బాధలు పడి, అగసాట్లు పడి, ఈ 5-10 సంవత్సరాల నుంచి విసుగు చెందిపోయి, అన్న, మా పలమనేరు నియోజకవర్గం మీకు తెలియంది లేదు, ఈ రోజుటికి కనీసం తాగునీళ్ళు కూడా 10 సంవత్సరాల ఇంకా లేకుండా అల్లాడుతూ ఉన్నాము. ఈ షర్మిలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే 5 గంటల సేపు ఆయమ్మ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది. పలమనేరులో ఇసుక మాఫియాని ఇంకా, మన్ను మాఫియాని ఇంకా, ఈ పలమనేరులో జరుగుతూ ఉండే దౌర్జన్యాలను ఇంకా, ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిది లిస్టు తీసుకుంది. వాళ్ళందరూ రైతుల్ని కల్పించినాము. అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి ఎవరెవరైతే ఈరోజు మనకు సబ్సిడీ వస్తుంది, 4 రూపాయలు, 5 రూపాయలు 1 లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో. ఇక్కడ ఏది సబ్సిడీలు లేవు. చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్పా ఈ రైతుగా మేము బతుకుతా ఉన్నాము అని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మిలక్క దగ్గర అన్నీ కల్పించినాం. కాబట్టి ఈ పలమనేరుని ఎస్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆ అమ్మ. ఎందుకంటే బెంగళూరుకి అతి దగ్గరగా ఉండేది, కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండెకాయ మన పలమనేరు అనేది ఆ అమ్మ అవగాహనకు వచ్చింది. అదేవిధంగా అన్నోళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు. బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితో మాట్లాడుతూ ఉన్నారు. బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ, కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూ ఈరోజు వచ్చేసిన పలమనేరు వైపు ఉంది. 26వ తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి ఈ పలమనేరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలమనేరు గెలవాలని చెప్పని అందరూ శాయశక్తులా కృషి చేస్తూ ఉండేది. నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట.
మళ్ళా ఒకసారి షర్మిలమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు. డికే శివకుమార్ అన్న గారు వస్తారు, కొత్తూరు మంజునాథ్ అన్న గారు వస్తారు, అదేవిధంగా మా ఎంపీ గారు అన్నోళ్ళు జగపతి బాబన్న గారు వస్తారు. అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు 20,000 మంది పైబడి మహిళలైతే దాదాపు 7-8 వేలు 10,000 దాకా మహిళలే. ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు 1% వస్తే మనకు దాదాపు 50% ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి 7 కిలోమీటర్ల దూరము బిడ్డలను ఎత్తుకొని, సంఖలో బిడ్డలు ఎత్తుకొని, ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలను సంఖలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలా, ఈ పార్టీ లేని దాని వల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్న.
చైర్ కదలకూడదు. చైర్ ఓకేనా?
ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది, ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది. MP క్యాండిడేట్కి ఓటు వేయాలి, మాకు ఇంకా MP candidate రాలేదని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు. కాబట్టి ఈరోజు ఒక 2 రోజులు నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి, చాలా సాధారణమైన వ్యక్తికి, కష్టాలు తెలిసిన వ్యక్తికి, పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంటూ ఎవరు లేదు. తప్పకుండా ఆయన ఈరోజు పలమనేరు పైన ఏకాగ్రత సాధించి ఎంపీ నామినేషన్ నిన్న వేసిన తక్షణమే ఈరోజు పలమనేరుకు వచ్చినారు. కాబట్టి పలమనేరు ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్ని ఈరోజు పట్టుకోగలిగినాం. అందరు లీడర్ని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం. నిన్నే వచ్చేసిందన్న కొత్తూరు మంజనగడ మన దీనికి పలమనేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి ఏఐసిసి ఇంకా కాల్స్ వచ్చినాయి. కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగులు, ఎందుకు కొత్తూరు మంజన అంటానంటే పక్కనున్న ముల్బాగులు, దాని పక్కనున్న కోలారు. కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనారు. ఈరోజు పలమనేరు గెలుపు అతి ఎక్కువ ఓట్లు మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు. ఈరోజు 24 గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ డిసిసి గారు ఈరోజు పలమనేరు పైన కన్నేసినారు. అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రత అనేది చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తున్నాము. ఆయన మాటలతో ఒక 2 మాటలు అన్న.